ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే.
అంబేద్కర్ ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. చారుగుండ్ల కొండ జనసేన నాయకులు, జగ్గయ్యపేట జనసేన నాయకులు, అంబేద్కర్ స్మారక అంతర్జాతీయ అవార్డు గ్రహీత, వైశ్యరత్న డాక్టర్ చారుగుండ్ల వెంకటలక్ష్మి నారాయణ కొండ తెలంగాణ రాష్ట్రంలో మసీద్ బండ జంక్షన్ నందు బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించినారు. అనంతరం కొండ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, దేశ తొలి న్యాయశాఖ మంత్రి, భారతరత్న, భారత స్వతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత మరియు వారి సేవలు భావితరాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, వారి ఆశయాలను సాధించటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రవికుమార్, ప్రేమ్ కుమార్, వినోద్, ప్రశాంత్, చింటూ మరియు MRPS నాయకులు పాల్గొన్నారు.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి.